సీఎం చిత్రపటానికి పాలాభిషేకం. నిజామాబాద్ జిల్లా ఆలూరు మండలం గుత్ప గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలంగాణ ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేసి బాణసంచలు కాల్చి మిఠాయిలు తినిపించుకుని శుభాకాంక్షలు తెలిపారు. రైతు రుణమాఫీ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ అవ్వడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీతోనే ఈ రుణమాఫీ సాధ్యమైందని, రైతుల నేస్తం తెలంగాణ ముఖ్యమంత్రి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ ఆర్మూర్ నియోజకవర్గ అధ్యక్షులు బాషెట్టి శశికుమార్, మాజీ సర్పంచ్ గంట చిన్నయ్య, సీనియర్ నాయకులు తారక జితేందర్, సూర్య భూమేశ్వర్, అశోక్ పోషన్న, ప్రసాద్, మేర గంగాధర్, జగదీష్, సతీష్, గంగాధర్, నరేష్, షబీర్, భూమేశ్వర్, లింగం, రాజలింగం, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చే మాట ఇచ్చిన మాటను జవదాటకుండా తప్పకుండా నెరవేర్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి మేము పాదాభివందనాలు చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మనకు మినిస్టర్లు అందరికీ కూడా, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తరపు కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా మాట ఇచ్చినప్పుడు మన్మ తింపకుండా నెరవేర్చినటువంటి గొప్ప వ్యక్తి. ఏ ఏ పార్టీకి సాధ్యం కానటువంటిది కేవలం ఒక కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఈ ఇచ్చిన మాట నిలబెట్టుకునేటటువంటి రకం. అందుకనే ఈ రైతులు బాగుండాలి, మనం బాగుంటామని చెప్పినటువంటి వ్యక్తి శ్రీ రేవంత్ రెడ్డి గారు. ఒక సామాన్య కుటుంబం అంటే మంచి రైతు బిడ్డ కాబట్టి రైతుల యొక్క బాధను తెలుసుకున్నటువంటి వ్యక్తి రేవంత్ అన్న. అందుకే ఆ ఇచ్చిన మాట రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నాం. ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రుణమాఫీ అన్నాడు. ఈ వెంటనే నిన్న ఒక్క లక్ష లక్ష వరకు రుణమాఫీ జరిగింది. అదే విధంగా ముప్పై తారీఖు వరకు లక్ష యాభై వేల రూపాయలు రుణమాఫీ జరుగుతూ చేస్తాము చేస్తా ఉన్నారు. అదే విధంగా మరి ఫిఫ్టీన్త్ లోపు రెండు లక్షలు కంప్లీట్ గా చేసి చేసి తీరుతున్న మీ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదే విధంగా గ్రామ ప్రజలందరూ కూడా హర్షి హర్షిస్తున్నాము. రైతులందరూ ఇలా ఎంతో సంతోషంగా ఉన్నారంటే ఇచ్చిన మాట ఒకటి కేవలం రాజశేఖర్ రెడ్డి మాత్రమే ఈ రుణమాఫీని చేసిండు.
అదే విధంగా కేవలం అదే కాంగ్రెస్ పార్టీ నుండి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ రెండు లక్షల రుణమాఫీని కూడా చేస్తున్నటువంటి ధన్యవాదాలు తెలుపుతూ పాలాభిషేకాలు ఊరున ఉన్న రైతులందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ మా గుత్ప తరపున రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్!
ఎందుకంటే ముందు వాగ్దానాలు ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీల్లో అందులో రైతు రుణమాఫీ ఒకటి రెండు లక్షలు ఏకకాలంలో చేస్తాని బాసర సరస్వతి మీద ఒట్టేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒట్టేసిన ప్రకారంగా రెండు లక్షల రుణమాఫీ పద్దెనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు నాడు చేయడం జరిగింది. నిన్నటి రోజు రైతులందరూ వ్యవసాయం దండు అన్న రోజులలో వ్యవసాయం పండుగ అనే రకంగా చేసిన రేవంత్ అన్నకు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తరపున, మా కాంగ్రెస్ గుత్ప కార్యకర్తల తరపున, మా ఊరు రైతుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరియు ఆరు గ్యారెంటీలలో ఇంకోటి గృహజ్యోతి అమలైంది, ఆల్రెడీ సిలిండర్ పథకం అమలైంది, ఆరోగ్యశ్రీ పథకం పది లక్షల దాకా అమలైంది. రానున్న రోజుల్లో నాలుగు వేల పింఛను మరియు ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని మా గుత్ప కాంగ్రెస్ కమిటీ తరపున హామీ ఇస్తున్నాము. మరి మిగతా రాని వాళ్ళు కొందరు రేషన్ కార్డు అటాచ్ లేదు, నా పేరు రాలేదని కొందరు తొందరపాటు పడుతున్నారు. వాళ్ళు కూడా తొందరపాటు పడాల్సిన అవసరం లేదు. వాళ్ళని కూడా మేము కాంగ్రెస్ కార్యకర్తలం దగ్గరుండి వాళ్ళకు కూడా చేపిస్తాం. ఓన్లీ ఎమ్మెల్యేలు పెద్ద పెద్ద నాయకులకు మాత్రమే వర్తించదు రైతు ఈ రెండు లక్షల రుణమాఫీ ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఎవరు తొందరపడాల్సిన అవసరం లేదు. ఆగస్టు పదిహేనో తారీఖు లోపట ప్రతి ఒక్కరికి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని రేవంత్ అన్న గ్యారంటీ ఇచ్చిండు. ఎవరైనా బీజేపీ నాయకులు కానీ కొంత కొంతమంది టీఆర్ఎస్ నాయకులు అపోహలు చేస్తే నమ్మొద్దని చెప్తూ రేవంత్ అన్నకు స్పెషల్ గా ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్.
ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రెండు లక్షల రైతు రుణమాఫీలో భాగంగా నిన్నటి రోజున లక్ష లోపు ఉన్న రైతులకు వారి ఖాతాల్లో డబ్బులు జమ చేయడం జరిగింది జరిగింది ఇంకా రానున్న రోజుల్లో ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షలు రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగులో ప్రమా సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలి సంతకం ఉచిత విద్యుత్ మీద పెట్టడం జరిగింది. రెండు వేల ఐదులో రుణమాఫీ చేయడం జరిగింది. అలాగే దాన్ని ఆదర్శంగా తీసుకొని మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. ఆనాడు ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెసే, ఆ రోజు రుణమాఫీ చేసింది కాంగ్రెసే. ఈ రోజు ఉచిత కరెంట్ ఇస్తుంది కాంగ్రెసే, రుణమాఫీ చేస్తుంది కాంగ్రెసే. దానికి గాను ఈరోజు రెండు లక్షల రుణమాఫీ కార్యక్రమం చేపట్టినందుకు గుత్ప గ్రామ తరపున మరియు రైతుల తరపున సి రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి, భట్టి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
కాంగ్రెస్ కాంగ్రెస్.
ఈరోజు పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇచ్చిన మా వాగ్దానం ప్రకారం రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామన్నారు. మాట ప్రకారంగా చేశారు. నిన్న అమలు చేయడం జరిగింది. అందు విషయాన మా గుత్ప గ్రామ తరపున రైతులందరం చాలా హ్యాపీగా ఉన్నాం. అందుకే ఈరోజు పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.